హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే రైతులకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి రాష్ట్ర ప్రభుత్వం నుంచి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక రైతులకు అదిరిపోయే గుడ్ న్యూస్, అన్నదాత సుఖీభవ డేట్ ఫిక్స్, రైతుల ఖాతాల్లో 20,000 రూపాయల జమ అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక అన్నదాత సుఖీభవపై ఫుల్ క్లారిటీ వచ్చేసింది. రైతులకు ఏటా పెట్టుబడి సాయంగా 20,000 రూపాయలు అందించే అన్నదాత సుఖీభవ పథకం అమలుపై స్పష్టత ఇచ్చింది ap ప్రభుత్వం. ఇక కడప మహానాడు వేదికగా అన్నదాత సుఖీభవ పథకం ఎప్పుడు అమలు చేస్తామనే విషయాన్ని సీఎం చంద్రబాబు ప్రకటించారు. ఇక పీఎం కిసాన్ యోజన తొలి విడత నగదు పడిన సమయంలోనే అన్నదాత సుఖీభవ తొలి విడత సాయం అందిస్తామని చంద్రబాబు క్లారిటీ ఇచ్చారు. అదే సమయంలో మహిళలకు ఉచిత ఆర్టీసీ ప్రయాణం ఆగస్టు 15 నుంచి ప్రారంభిస్తామని కూడా వెల్లడించారు. ఇక సీఎం ప్రకటనతో రైతుల్లో హర్షం వ్యక్తమవుతుంది. ఖరీఫ్ ప్రారంభం నాటికి తమకు తొలి విడత అన్నదాత సుఖీభవ నిధులు అందుతాయని వారు నమ్మకం పెట్టుకున్నారు. ఇక వైఎస్ జగన్మోహన్ రెడ్డి 2019లో నవరత్నాల పథకంలో భాగంగా రైతు భరోసా పథకానికి హామీ ఇచ్చారు. అధికారంలోకి వస్తే ఏడాదికి 15,000 రూపాయలు పెట్టుబడి ప్రోత్సాహంగా అందిస్తామని హామీ ఇచ్చారు. అయితే తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వ పరంగా 7,500కు మాత్రమే పరిమితమయ్యారు. కేంద్రం అందించే పీఎం కిసాన్ 6,000 రూపాయల నగదుతో పాటు 13,500 అందించారు. అయితే తాము అధికారంలోకి వస్తే సాగు సాయం కింద ఏటా 20,000 రూపాయల సాయం అందిస్తామని చంద్రబాబు హామీ ఇచ్చారు. ఈ హామీని అమలు చేసేందుకు ఇప్పుడు పూర్తి స్థాయిలో దృష్టి పెట్టారు. అయితే కేంద్రం అందించే 6,000 రూపాయల మొత్తానికి మరో 14,000 రూపాయలను జత చేస్తూ 20,000 అందించేందుకు నిర్ణయించటం విశేషం. అయితే జూన్ నెలలో అన్నదాత సుఖీభవతో పాటు తల్లికి వందనం పథకం అమలు చేస్తామని ఇదివరకే సీఎం చంద్రబాబు ప్రకటించారు. అయితే ఇప్పుడు తల్లికి వందనం నగదును జమ చేసేందుకు అన్ని ఏర్పాట్లు కొనసాగుతున్నాయి. మరోవైపు అన్నదాత సుఖీభవ పథకం తొలి విడత సొమ్ము విడుదలకు సైతం సన్నాహాలు ప్రారంభించినట్లు తెలుస్తుంది. మహానాడు వేదికగా సీఎం చంద్రబాబు దీనిపై ప్రకటన కూడా చేశారు. కేంద్రం అందించే పీఎం కిసాన్ తొలి విడత 2,000 రూపాయలతో పాటు రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి 5,000 రూపాయల మొత్తాన్ని కలిపి అందిస్తామని చెప్పుకొచ్చారు. అయితే సాధారణంగా కేంద్ర ప్రభుత్వం ప్రతి 4 నెలలకు ఒక్కసారి పీఎం కిసాన్ నిధులను విడుదల చేస్తుంది. ఈ లెక్కన జూన్ 3వ వారంలో పీఎం కిసాన్ అందించేందుకు సన్నాహాలు ప్రారంభించింది. రాష్ట్ర ప్రభుత్వం వాటా సైతం అప్పుడే అందించేందుకు నిర్ణయం కూడా తీసుకున్నట్లు తెలుస్తుంది. ఇక మరోవైపు రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ జరుగుతోంది. అధికార యంత్రాంగం అర్హులను గుర్తించే పనిలో పడింది. అర్హుల జాబితా సిద్ధమయ్యాక పీఎం కిసాన్ యోజన నిధులు విడుదల సమయంలోనే అన్నదాత సుఖీభవ నిధులు కూడా విడుదల కానున్నాయి.
రాష్ట్ర వ్యాప్తంగా దరఖాస్తుల నమోదు ప్రక్రియలు అధికారులు బిజీగా ఉన్నారు. అర్హుల జాబితా కొలిక్కి వచ్చిన తర్వాత ప్రభుత్వానికి నివేదించనున్నారు. అదే సమయంలో పీఎం కిసాన్ నిధులు జమ చేసేందుకు కేంద్ర ప్రభుత్వం నిర్ణయం కూడా తీసుకుంది. తద్వారా జూన్ మూడో వారంలో అన్నదాత సుఖీభవ నిధులు జమ అయ్యే పరిస్థితి కనిపిస్తుంది. మరి ఏం జరుగుతుందో చూడాలి మరి.